Praise lord. ఈరోజు అనుదిన వాగ్దానము దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మిమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఇక్కడ అగ్నిగుండంలో వేయబడుతున్న వాళ్ళు చెప్పుతున్న మాట ఇది. మమ్మల్ని దేవుడు ఇందులో నుంచి రక్షించుటకు సమర్థుడని వాళ్ళు సాక్ష్యం ఇస్తున్నారు. ఒకవేళ మన జీవితంలో అగ్ని వంటి శ్రమలు కలగవచ్చు, అనేకమైన బాధలు, వేదనలు, అనారోగ్యాలు మనకు కలిగి ఉండొచ్చు. మన ఇంటి వారే మనల్ని బాధించవచ్చు. దేవుడు నీకేం చేశాడు, నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావు, నీకేం సహాయం చేశాడని నిన్ను వేధించవచ్చు, బాధించవచ్చు. కానీ నీవు దేవుని కొరకు నిలవబడితే, అన్ని జనులందరి ఎదుట అందరి ఎదుట నువ్వు దేవుని సాక్షిగా నిలవబడితే ఎటువంటి శ్రమలోనైనా అగ్నిగుండంలో కూడా నీతో పాటు నీ దేవుడు ఉంటాడు, నిన్ను రక్షిస్తాడు. ఒకవేళ రక్షించకపోయినాను మేము దేవుణ్ణే సేవిస్తామని ఇక్కడ వీళ్ళు వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ నీ జీవితకాలం అంతా శ్రమలే నిన్ను వేధించినా, నిన్ను నీ భర్త ప్రేమించకపోయినా, నీ బిడ్డలు నిన్ను విడిచిపెట్టినా నీ కొరకు దేవుడు పరలోక రాజ్యాన్ని ఉంచి ఉన్నాడు. లాజరు చనిపోయే వరకు దరిద్రుడిగానే ఉన్నాడు, కానీ పరలోక రాజ్యంలో గొప్ప ధనవంతుడిగా దేవుడు అతన్ని నిలవబెట్టాడు. ఈ శ్రమల్ని చూసి నువ్వు భయపడవద్దు, నిన్ను రక్షించే గొప్ప దేవుడు నిత్య జీవాన్ని కొరకు సిద్ధపరిచి ఉంచాడు. ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని ఆదరించును గాక. ఆమేన్.